Praise the Lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేయించిన వాక్యము యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనం. అక్కడ వాక్యం ఈ విధంగా రాయబడింది, ఎందుకనగా నరుని యొక్క కోపము నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇక్కడ యాకోబు భక్తులైన యాకోబు రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో మనం చదివిన మాట కనపడతా ఉంది. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చూడండి, యేసుప్రభు కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్తూ వచ్చాడు, కోపపడుడు గాని పాపము చేయకుడి అని. ఎందుకంటే ఈ కోపం అనేది మనుషుల్లో ఉన్నటువంటి ఒక దుర్గుణాల్లో ఒక గుణంగా కనపడతా ఉంది. ఎందుకనగా కోపము, క్రోధము, మదము, మత్సరము ఇలాంటివన్నీ కూడా దేవునికి విరోధమైనటువంటి లక్షణాలు, మనిషిలో దేవునికి విరోధమైనటువంటి లక్షణాలు. ఎందుకంటే లోకంలో కూడా సామెత ఉంటది, తన కోపమే తన శత్రువు అని చెప్పి. అయితే కోపము అనేది దేవుని నీతిని నెరవేర్చలేదు. ఎందుకంటే తను తాను తగ్గించుకున్నవాడు మాత్రమే దేవుని చేత హెచ్చించబడతాడు. తను తాను తగ్గించి తగ్గించుకున్నవాడు మాత్రమే దేవుని చిత్తాన్ని కూడా నెరవేర్చగలుగుతాడు. కాబట్టి ఇక్కడ కోప కోపము నరుని యొక్క కోపము దేవుని నీతిని ఏమాత్రం కూడా నెరవేర్చలేదు. పరిశుద్ధ గ్రంథంలో దీనికి ఒక స్పష్టమైన లేఖనం మనకి ఎక్కడ కనపడుతుంది అంటే ఆది కాండంలో మరి ఆ ప్రప్రథంలోనే ఆదాముకి పుట్టినటువంటి కయీను, అలాగే తర్వాత హేబేలు, వారిద్దరిని మనం చూసినప్పుడు కయీను హేబేలు ఒక రోజున దేవుని యొక్క సన్నిధానానికి అర్పణ తీసుకొచ్చారు. అయితే అర్పణ తీసుకొచ్చినప్పుడు ఆ అర్పణ అక్కడ పెట్టినప్పుడు దేవుడు హేబేలు యొక్క అర్పణ స్వీకరించాడు తప్ప మరి కయీను యొక్క అర్పణ ఏమాత్రం కూడా స్వీకరించలేదు. అప్పుడు మరి కయీను తన ముఖము చిన్నబుచ్చుకున్నప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, కయీను నీ ముఖము నువ్వు చిన్నబుచ్చుకునేలా నువ్వు సత్క్రియ చేసిన యెడల నువ్వు తల ఎత్తుకున్నవా అంటాడు. ప్రియదేవుని సంగమ, అక్కడ మరి మనం చూసినప్పుడు ఆ కయీను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరి ఆయన ఎంతో కోపముతో ఆవేశంతో నిండిన వ్యక్తిగా మనకు కనపడతా ఉన్నాడు. అయితే ఆ కోపము ఆవేశంతో నింపబడినటువంటి ఆ కయీను ఒక రోజున మరి హేబేలు తన పొలంలో ఒంటరిగా ఉండటం చూసి హేబేలు మీద పడి హేబేలుని చంపివేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే కయీను దగ్గరికి వచ్చినటువంటి దేవుని స్వరము, ఏడి హేబేలు ఏడి అని అడిగినప్పుడు, నాకు నన్ను హేబేలుకి నీవు కాపలవాడిగా ఉంచావా అని చెప్పి అడిగినప్పుడు అక్కడ దేవుడు అంటా ఉన్నాడు, ఇదిగో నేల నుంచి హేబేలు యొక్క రక్తము నాకు మొరపెట్టట్లేదా అని చెప్తాడు. అయితే కయీను దేవుని చేత శపించబడ్డాడు. మరి ఆదాము అవకి భూమి మీద మరి మొట్టమొదటిగా జన్మించినటువంటి భూమి మీదే భూమి మీదే మొత్తం మీద అంటే ఆదాముని దేవుడు చేశాడు, అలాగే అవ్వను కూడా దేవుడు చేశాడు. అంటే ఈ లోకంలో మరి ఆ మొదటిగా భార్య భర్తలు ఇరువురికి ప్రేమించి ఆ పుట్టినటువంటి వ్యక్తి ఎవరైనా, ప్రథమ సంతానం ఎవరైనా ఉన్నారంటే కనుక ఆయన కయీను. కానీ అలాంటి గొప్ప ఆధిక్యత కలిగినటువంటి కయీను తన ఆధిక్యతను, తన జ్యేష్ఠత్వాన్ని, తన సమస్తాన్ని కోలు కూడా కోల్పోయి శాపగ్రస్తుడిపై అయిపోయి దేశ దిమ్మరై తిరిగినట్టుగా దేవుని యొక్క వాక్యము మనకు కనపడతా ఉంది. అయితే ఆ విధంగా ఆయన శపించబడటానికి, దేశ దిమ్మరవటానికి కారణం ఏంటంటే కనుక ఆయనలో ఉన్నటువంటి కోపము. అంటే మరి దేవుడు తన అర్పణ తీసుకోలేదని, తన సహోదరుడు అర్పణ తీసుకున్నాడని తన సహోదరుడి మీద ఆ కోపం ద్వారా ఆ సహోదరుని చంపేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. నరహత్య అనేది దేవుని దృష్టికి ఎంతో ఘోరమైనది, ఎంతో పాపమైనది. కాబట్టి దేవుడు అతన్ని అక్కడ శిక్షించినట్లుగా, అతన్ని అక్కడి నుంచి బయటికి తోసివేసినట్లుగా మనం చూస్తాము. అంటే అతడు పొందుకున్నటువంటి గొప్ప జ్యేష్ఠత్వాన్ని, అలాగే గొప్ప ఆధిక్యతను కూడా కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు అంటే కోపం ద్వారా కోల్పోయాడు. అందుకే యేసుప్రభు అంటాడు, కోపపడుడు గానికి పాపము చేయకుడు అని. మరి నరుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే మరి ఒకానొక సమయంలో యాకోబు యొక్క కుమారులైనటువంటి ఆ లెవి షిమియోన్లు మరి వారి యొక్క సహోదరులైనటువంటి ఆ చిన్నదాన్ని ఆ దేశపు రాజు పాడు చేసినప్పుడు మరి ఆ ఒక సమయంలో ఆ సహోదరులు ఇరువురు కూడా ఆ గ్రామం మీదకి వెళ్ళి ఆ గ్రామం మీద పడి ఆ ఎద్దుల యొక్క కాలి గుది నరకంలో తెగగొట్టి అక్కడ చాలా రకరకాల వదలు వారు జరిగించి వచ్చారు. అందుకే మరి యాకోబు ప్రవచించేటప్పుడు అంటాడు, వారి యొక్క కోపం మిక్కిలి వేండ్రమైనది, అది శపించబడింది అంటాడు. ప్రియ దేవుని సంగమా, చూడండి పరిశుద్ధ గ్రంథంలో ఆ విధంగా కోపము ద్వారా వారి యొక్క జీవితాన్ని కోల్పోయిన వారు, దేవునికి విరోధులైన వారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చలేని వారు అనేక మంది కనపడతా ఉన్నారు. అందుకే కోపము, నరుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని ఏమాత్రము కూడా నెరవేర్చలేదు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా మీరు వీటిని విసర్జించండి అని చెప్పినప్పుడు అక్కడ కోపము గురించి కూడా చెప్పాడు పరిశుద్ధ గ్రంథంలో. ఆ విధంగా మరి కొంతమంది కోపముతో నింపబడి వారి కోపమును చల్లార్చుకోలేక, వారి కోపమును మరి అణుచుకోలేక అనేక సందర్భాల్లో దేవునికి విరోధులైనట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవగలం. ప్రియ దేవుని సంగమా, మరి శిష్యులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కోపపడుతున్న సందర్భాల్లో యేసు ప్రభు వారిని నిమ్మలపరిచినట్లుగా, వారికి ఆ దాని గురించి ఆ విడమెర్చి చెప్పినట్లుగా కూడా మనం చూడగలుగుతున్నాం. మరి దేవుని బిడ్డలు ఉన్నటువంటి మనం మన జీవితాల్లో నెమ్మది కలిగి ఉండాలి, సాత్వికాన్ని కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. మోషే గురించి చెప్తాడు, మోషే మరి నా ఇల్లంతలో నమ్మకమైన వాడు, మిక్కిలి ఆయన సాత్వికుడిగా కూడా కనపడతా ఉన్నాడు. ఇస్సాకు యొక్క గుణము సాత్వికమైన గుణముగా మనకు కనపడతా ఉంది. ప్రియా దేవుని సంగమా, దేవుడి బిడ్డలుగా మన జీవితాల్లో మనము ఒక సాత్వికత్వాన్ని కలిగి ఉండాలి, ఒక మృదుత్వాన్ని కలిగి ఉండాలి. ఒకవేళ మనుషుడికి కోపం అనేది ఉంటది, కానీ ఆ కోపం అనేది మరి పాపముగా మా మారకూడదు. మరి ఉదయము ఒకవేళ కోపము కలిగి ఉంటే సాయంకాలానికి మనం సమాధానం పడాలని కూడా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. కనుక దేవుని బిడ్డలుగా దేవుని చిత్తాన్ని అనగా దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చాలి అంటే కనుక మనం కోపపడితే దాన్ని నెరవేర్చలేం. ఎందుకంటే మరి పేతురు అడుగుతాడు యేసు ప్రభువుని, అయ్యా ఎన్నిసార్లు క్షమించాలి నా సహోదరుని? ఏడు మార్లు అంటే ఏడు మార్లు కాదు, డెబ్బై మార్లైనా క్షమించాలంటాడు. ఎప్పుడు మనం క్షమించగలమంటే మనలో ఉన్న కోపాన్ని మనం అణుచుకున్నప్పుడు, దాన్ని తగ్గించుకున్నప్పుడు మాత్రమే ప్రియ దేవుని సంగమా. కనుక ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డలుగా మనం గమనించాలి, మనలో ఈ లోక సంబంధమైనటువంటి ఆ కోపం అనే పాపం మనలో ఉంటే గనక మనం దేవుని యొక్క నీతిని నెరవేర్చలేము. ఆనాడు కయీను అలాగా భ్రష్టుడయ్యాడో అలాగే కోపముతో నింపబడి ఆ కోపము ద్వారా కోపం యొక్క ఫలితాన్ని ఫలితాన్ని చూసిన వారు లేదా కోపం ద్వారా చేసినటువంటి కార్యం యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే కనుక చాలా దారుణంగాను చాలా ఘోరంగాను ఉంటది. అంటే కోపం అనేది మన జీవితాల్లో ఉండటానికి ఉండటం మంచిది కాదు, ప్రవేశించడం మంచిది కాదు. దాని యొక్క క్రియ మనలో నెరవేర్చబడడం అంతకంటే అసలు మంచిది కాదు. కనుక దేవుని బిడ్డలుగా మనం గమనించాలి, ఆ కోపం అనేది మనలో తొలగించుకుని సాత్వికాన్ని మనం కలిగి తగ్గింపు గుణాన్ని మనం కలిగి మనం ముందుకు సాగాలి. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా ఆ ధ్యానం చేయబడిన వాక్యాన్ని బట్టి నరుని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చదని మీరు సెలవిచ్చారు. అవును ప్రభా, కయీను తన జీవితంలో అయా ఆ కోపము ద్వారానే పాపములో ప్రవేశించాడు తండ్రి. చివరికి ఆయన భ్రష్టుడై దేశదిమ్మరైపోయి తన జీవితమే నశించిపోయింది ప్రభా. అయా తండ్రి, మా జీవితాల్లో మేము అలాగా అయా ఉండటం ప్రయోజనం కాదు నాయన, మేలు కాదు నాయన. నిన్ను ఎరిగిన బిడ్డలుగా నీకే గుణం ఉందో, ఏ లక్షణం ఉందో తండ్రి నాయన, అయా నువ్వు కోపాన్ని ఏ విధంగా అణుచుకుని ప్రభువా నీవు ఈ లోకంలో పరిచర్య చేసావో తండ్రి నాయన ప్రభువా, ఇది ఒక చెంపను కొడితే ఇంకొక చెంపను చూపించమని నువ్వు చెప్పిన ప్రభువు తండ్రి మీకు వందనాలు ప్రభువా. అయా నిన్ను కొడుతున్న వారిని సైతము కలువరి శిలువలో నిన్ను గాయపరిచిన వారిని, అయా నిన్ను నాయన ప్రభు ముళ్ళకిరీటం పెట్టిన వారిని, నీ ప్రక్కలో పొడిచిన వారిని, నీ వీపిని నాగల సాలవలి దున్ను వారిని కూడా నీవు అన్నావు ప్రభువా. తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక క్షమించమని. అందుకే నీవు అయా తండ్రి నాయన మాకు ప్రభుడు గాను మాకు రక్షకుడు గాను తీర్చావు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో నీలో ఉన్న ఆ మంచి శ్రేష్టమైన లక్షణము మాలో కూడా ఉండటానికి అటు రీతిగా మేము నాయన ప్రభు జీవించి నీ యొక్క నీతిని నెరవేర్చడానికి మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.